ఆత్మ విషయమై దీనులైనవారిది పరలోక రాజ్యమా అన్నటువంటి అంశాన్ని ఈరోజు వాక్యం నుంచి నేర్చుకుందాం. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నాడండి. తెలుగు బైబిల్ ఏం రాయబడింది అంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కానీ అదే మాట ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉంటుందంటే, పూర్ ఇన్ స్పిరిట్ అని ఉంటుందండి. అనగా ఆత్మలో దీనత్వం, ఆత్మలో దీనత్వం కలిగినటువంటి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇంతకీ ఆత్మలో దీనత్వం కలిగి ఉండటం, ఒక వ్యక్తి ఏ విధంగా ఆత్మలో దీనత్వం కలిగి ఉంటే ధన్యుడిగా తీర్చిదిద్దబడతాడు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాడు. ఆత్మలో దీనత్వం కావాలంటే, దీనత్వము అనగా అర్థం ఏంటనంటే తగ్గించుకోవటం. దీనుడు అనగా తగ్గించుకునేవాడు, దీనత్వము అనగా తగ్గించుకుంటా. ఎవరి దగ్గర తగ్గించుకోవాలి, ఎందులో తగ్గించుకోవాలి, ఏ విషయంలో తగ్గించుకోవాలి అని అంటే ఆత్మ విషయమై తగ్గించుకోవాలి. ఆత్మలో తగ్గింపు రావాలి. తగ్గింపు అనేటువంటిది శారీరక పరంగా నీకు తగ్గింపు కాదు కావలసింది, ఆత్మలో తగ్గింపు రావాలి. శరీర పరంగా నువ్వు తగ్గించుకుంటే అది బయటికి కనిపిస్తుంది, ఆత్మలో తగ్గించుకుంటే అది దేవుడికి కనిపిస్తుంది. లోపల దీనుడిగా దీనురాలుగా నువ్వు అవ్వకుండా బయటికే దీనుడిగా దీనురాలుగా అయితే అది నిజమైనటువంటి దీనత్వం కాదు. అది నిజంగా నువ్వు ఆత్మలో దీనత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నట్టు కాదండి. తగ్గింపు అనగా ఆత్మలో కావాలి. ఈ ఆత్మలో లోపల కనిపించాలి తగ్గింపు, లోపల ఉండాలి తగ్గింపు, బయట కాదు తగ్గింపు, లోపల ఉండాలి, ఆత్మలో ఉండాలి తగ్గింపు. పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి అని అంటే ఆత్మలో దీనత్వం కావాలటండి. ఇంతకీ ఆత్మలో దీనత్వం ఎలా కలుగుతుంది, ఆత్మలో ఎలా దీనుడిగా దీనురాలుగా ఉండగలవు అని అంటే, దేవుడు మొదటి మనిషి అయినటువంటి ఆదాముని తన స్వరూపంలో తన పోలిక చొప్పున తయారు చేసి తనలో ఉన్నటువంటి జీవ వాయువును ఆదాములోనికి ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. అనగా నీలోనికి ఆత్మ ఎలా వచ్చిందంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు నీలోనికి ఊదాడు. ఆ ఊదినప్పుడు నీలోనికి ఆత్మ వచ్చింది. ఇప్పుడు తగ్గింపు అనేటువంటిది కావాల్సింది శరీరానికి కాదు, ఆత్మకు తగ్గింపు తగ్గింపు కావాలి. ఆత్మలో తగ్గింపు కావాలంట. అంటే బయటికి కనిపించేటువంటి తగ్గింపు, మనుషుల దగ్గర కనిపించేటువంటి తగ్గింపు దేవుని దృష్టికి యోగ్యమైంది కాదండి.
మరి తగ్గింపు అనేటువంటిది నీ లోపల నుంచి కనిపించాలి దేవుడికి, నీ హృదయంలో నుంచి కనిపించాలి, నీ మనస్సులో కలగాలి, నీ ఆత్మలో తగ్గింపు రావాలి, నీ లోపల నుంచి అది కనిపిస్తుండాలి. అప్పుడే అది దేవుడికి నిజమైనటువంటి తగ్గింపుగా దేవుడు దాన్ని గుర్తిస్తారు. బైబిల్లో చాలామంది ఆత్మ విషయమే తగ్గింపు కలిగి ఉన్నారండి. అందులో ఒక సందర్భాన్ని మనం చూద్దామండి. సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటల వాక్యాల నుంచి నేర్చుకుందాం. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను, అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను. దావీదు రాజుగా ఉన్నప్పుడు అతని దగ్గర సైనికుడిగా పనిచేస్తున్నటువంటి ఊరియా అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ ఊరియాకు ఒక భార్య ఉంది. ఈ యొక్క ఊరియా యుద్ధ భూమిలో ఉంటూ ఉన్నాడండి. ఒకానొక దినాన్ని దావీదు ఆ రాజు కోట మీద నడుస్తూ ఉన్నాడు, ఆ ప్రాకారం మీద నడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ ఊరియా భార్య స్నానం చేస్తూ ఉంది. దావీదు చూశాడండి. చూసి మనసులో మోహించి ఏం చేశాడనంటే ఆవిడ్ని తీ ఆవిడ్ని తీసుకొచ్చి ఆవిడితో పాపం చేశాడు. అప్పుడు ఆవిడకి ఏమైందంటే గర్భవతిగా మారిపోయింది. అప్పుడు ఈ దావీదు ఏం చేశాడనంటే తన సైనికుడైనటువంటి ఊరియాని యుద్ధ భూమిలో నుంచి పిలిపించాడు. భోజనం పెట్టాడు. పెట్టి వెళ్ళి నీ భార్యతో సంతోషించు అని చెప్పాడంట. ఎందుకనంటే ఒకవేళ ఆ నింద ఎక్కడ దావీదు మీదకు వస్తుంది అన్నటువంటి భయంతో దావీదు ఏం చేశాడో తెలుసా? తన భర్తని తీసుకొచ్చాడు. కానీ ఊరియా ఎలాంటి వాడంటే రాజు అంటే చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి, దేవుడు అంటే చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి, రాజ్యం రాజన్న చాలా నమ్మకమైనటువంటి వ్యక్తి. కానీ తన భార్య దగ్గరికి వెళ్లకుండా అక్కడే రాజు దగ్గరే పడుకుని పోయాడు. ఇంకా ఇంటికి వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నావా, నేను ఎందుకు యుద్ధ భూమిలో నుంచి పిలిపించాను, వెళ్ళి నీ భార్యతో సంతోషించంటే అతను, అయ్యా అంతమంది యుద్ధంలో ఉంటుండగా నేను ఒక్కడనే వెళ్ళి నా భార్యతో నేను సంతోషించాలా? నా సహోదరులు ఎంతోమంది యుద్ధంలో రాజ్యం కొరకు దేవుని కొరకు పోరాడుతుంటే నేను ఒక్కడినే ఇక్కడ నా ఇక్కడ ఉండిపోయి ఇంటి దగ్గర ఉండిపోయి నా భార్యతో నేను సంతోషించాలా అని, అయ్యా నేను వెళ్ళలేనయ్యా అంటే దావీదు మళ్ళీ చెప్పాడండి, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పాడండి. నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్తే వెళ్ళకుండా దావీదు ఆ ఊరియా అక్కడే ఉండిపోయాడండి. అప్పుడు దావీదు ఏం చేశాడంటే ఒక ఆలోచన చేశాడు. వీడు ఇంటికి వెళ్ళకపోతే ఆ నింద నా మీదకి వస్తుంది అన్నటువంటి ఆలోచనతో దావీదు ఒక ఆలోచన చేసి ఒక లెటర్ రాశాడండి. తన సైన్యాధిపతి అయినటువంటి యోవాబుకి ఒక లెటర్ రాశాడు. ఈ ఊరియాని యుద్ధంలో ముందు పెట్టి చంపేయండి అని చెప్పాడండి. ఆ ఆ లెటర్ రాశాడు. దాన్ని చుట్టి నువ్వు యోవాబుకి ఇవ్వమని చెప్పి పంపించాడండి. అలా పంపించినప్పుడు ఆ సైనికుడైనటువంటి ఆ యొక్క ఊరియా ఆ లెటర్ తీసుకుని తిన్నగా ఆ యొక్క యోవాబు దగ్గరికి వెళ్ళాడండి. అయ్యా ఇదిగో రాజు అయినటువంటి దావీదు ఈ ఉత్తరాన్ని నీకు ఇమ్మని ఇచ్చాడు. వెంటనే ఉత్తరాన్ని తెరిచి చదివాడండి.
ఊరియా అనబడినటువంటి వ్యక్తిని యుద్ధ భూమిలో ముందు పెట్టి చంపేయండి అని దావీదు సైన్ చేసి పంపించాడు. యోవాబుకి ఏం అర్థం కావట్లేదు. ఏంటి, ఎంత మంచి సైనికుడు, ఎంత దేశం పక్షాన, రాజ్యం పక్షాన, దేవుని పక్షాన పోరాడినటువంటి వ్యక్తి, ఎలాంటి వ్యక్తిని చంపించమంటున్నాడేంటి? రాజాజ్ఞ చేయాలి, తప్పదు, చేయకుండా మానేలేడు యోవాబు. అప్పుడు ఏం చేశాడంటే, యుద్ధం భీకరంగా జరుగుతుంది, ఎక్కడైతే భీకరంగా జరుగుతుందో అక్కడి వ్యక్తిని ముందు పెట్టారు. శత్రువుల చేతిలో, అమ్మోనీయుల చేతిలో ఏమైపోయాడు? యోవాబు హతమైపోయాడండి. అప్పుడు దావీదు ఏం చేశాడంటే, అతని భార్యని ఇతనికి భార్యగా ఉండేటట్లు తెచ్చేసుకున్నాడండి. అతని భార్యని, ఈ ఊరియా భార్యని ఇతనికి భార్యగా ఉండేటట్లు తెచ్చేసుకున్నాడు. ఈ జరిగినటువంటి సంఘటన అంతా కూడా ఎవరు చూస్తున్నారు? దేవుడు. మనుషులు చూడలేకపోవచ్చు, కానీ ప్రతి దాన్ని కూడా ఎవరు చూస్తారు? దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూశాడు, ఒక ప్రవక్తను అక్కడికి పంపించాడు. ప్రవక్త పేరు ఏం పేరు అంటే నాతాను. పన్నెండవ అధ్యాయం మొదటి నుండి. కావున యెహోవా నాతాన్ను దావీదు నొద్దకు పంపెను. అతడు అతడు వచ్చి దావీదుతో ఇట్లైనను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులుండిరి. చూడండి, దావీదు దగ్గరికి నాతాను అన్నటువంటి ప్రవక్త వచ్చి ఒక ఉపమానాన్ని చెప్తున్నాడండి, ఒక స్టోరీ చెప్తున్నాడు, ఒక ఉపమానాన్ని చెప్తున్నాడు. ఏంటా స్టోరీ అంటే చూడండి ఒకసారి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఇదిగో ఒక పట్టణంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి బాగా డబ్బులున్న వ్యక్తి, ఒక వ్యక్తి చాలా పేదవాడు. ఒక వ్యక్తి చాలా పేదవాడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలు గొడ్లు కలిగి ఉండెను. ఈ ఐశ్వర్యవంతుడికి, ధనవంతుడికి ఏమున్నాయట? విస్తారంగా లెక్కెట్టలేనన్నటువంటి గొడ్డులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అన్నీ కలిగి ఉన్నాడండి. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడుగొర్రె తప్ప, ఆడుగొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోవును లేకపోయాను. వాడు దాన్ని పెంచుకొని చుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలో తినుచు, వాని గిన్నెలోంది త్రాగుచు, వాని కౌగిట పండుకొనుచు, వాని కుమార్తె వలె ఉండెను. ఈ ధనవంతుడికి విస్తారంగా గొర్రెలు గొడ్డెలు అన్ని సమృద్ధిగా కలిగి ఉన్నాడటండి. కానీ అదే ఊరిలో, అదే పట్టణంలో ఉన్నటువంటి ఆ పేదవాడి దగ్గర ఒక గొర్రె కొనుక్కున్నాడట, ఒక ఆడ గొర్రె పిల్ల. ఆ గొర్రె కూడా ఎలా ఉందట? తన కుటుంబంతో కలిసిపోయి చేతి చేతి గోరుముద్దలు తింటూ, మరి అక్కడ వాళ్ళ దగ్గర పడుకుంటూ వారి కుటుంబంలో కలిసిపోయినటువంటి ఒక వ్యక్తిగా ఉన్న ఆ గొర్రె ఉండే ఉండేదటండి. నాలుగో వచనంలో అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయ ఆయత్తము చేయుటకు తన గొర్రెలను కానీ గొడ్లను కానీ దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని అతని యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేసెను. ఒకానొక దినాన్ని మార్గస్థుడు ఒకడు ఈ ధనవంతుడి ఇంటికి వచ్చాడటండి. ఒకానొక దినాన్ని మార్గస్థుడు, ఒక తెలిసినటువంటి వ్యక్తి ఈ ధనవంతుడి ఇంటికి వచ్చాడట. వచ్చినప్పుడు అతనికి మర్యాద చేయడానికి తన దగ్గర బోల్డ్ గొర్రెలు ఉన్నాయి, బోల్డ్ గొడ్లు ఉన్నాయి, బోల్డ్ పశువులు ఉన్నాయి.
అందులో ఉంది ఒక్కటి కూడా తీయకుండా ఈ దరిద్రుని ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ గొర్రెను తీసి ఏం చేశాడంటే దాన్ని బలిచ్చేసి దాన్ని వండేసి ఆ వచ్చినటువంటి ఆ వ్యక్తికి, ఆ మార్గస్థుడికి భోజనం పెట్టేశాడటండి. మర్యాద చేసేసాడు. ఆయుత్తం అనగా మర్యాద చేసేసాడు. ఇతని దగ్గర బోల్డ్ ఉన్నాయి, బోల్డ్ వందలుగా వేలగా గొర్రెలు గుడ్లు అన్నీ ఉన్నాయి, కానీ అందరూ ఒక్కటి కూడా ముట్టుకోలేదు. కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి బలిచ్చి మర్యాద చేశాడని అంటే ఆ పేదవాడి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెను కొనుక్కున్నటువంటి అల్లారు ముద్దుగా పెరుగుతున్నటువంటి ఆ గొర్రెను తీసుకొని వచ్చి దాన్నే బలిచ్చేసి దాన్నే ఆ మార్గస్థుడికి ఏం చేశాడు? మర్యాద చేసేసాడండి. దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని ఎప్పుడైతే నాతాను ఈ మాట చెప్పాడో దావీదుకి బీపీ హై లెవెల్లో పెరిగిపోయిందంట. నా రాజ్యంలో ఇదిగో నేను దేవుడంటే భయభక్తులు కలిగి ఉన్నాను, యథార్థంగా పరిపాలన చేస్తాను నా రాజ్యాన్ని, ఎంతటి నా రాజ్యంలో అలాంటి వ్యక్తి ఎవడున్నాడు? అలాంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి గొర్రెల్లో కాకుండా పేదవాడి దగ్గరికి వెళ్ళి ఆ గొర్రె తీసుకొచ్చి బలిచ్చేసామంటే దుర్మార్గుడు ఎవడున్నాడు నా రాజ్యంలో అని దావీదుకి బహుగా కోపం వచ్చిందట. చాలా కోపపడిపోయాడండి దావీదు. యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు. ఏమంటాడండి దావీదు నాతాను ప్రవక్తతో? ఎవడైతే ఈ ఇలాంటి పని చేశాడో ఇదిగో దేవుడి మీద ఒట్టు అలాంటి వ్యక్తిని నేను చంపేస్తానని చెప్పాడండి. మరణానికి పాత్రుడు, మరణానికి పాత్రుడు. ఎవడు ఇలాంటి కార్యం చేశాడు ఆ పేదోడి దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెను పాపం ఒక్కటి ఒక్క గొర్రెని తీసుకొచ్చి బలి ఇచ్చేస్తాడా? ఇన్ని గొర్రెలు, ఇన్ని వేల గుడ్లు, ఇన్ని వేల అన్ని పశువులు ఉన్నటువంటి వ్యక్తి అందులో నుంచి ఒకటి కూడా తీయకుండా వచ్చినటువంటి ఆ మార్గస్థుడికి, ఆ చుట్టానికి మర్యాద చేయకుండా ఆ ఒక్క గొర్రెని తీసుకొచ్చి అల్లరిముద్దుగా తన కుటుంబంతో కలిసిపోయిన గొర్రెని తీసుకొచ్చి బలిచ్చేసి మరి అంత దుర్మార్గానికి పాల్పడతాడా? అలాంటి వ్యక్తిని మరణానికి పాత్రుడు, అలాంటి వ్యక్తిని చంపేస్తాను నేను. ఎవడా వ్యక్తి చెప్పు నాతాను ప్రవక్త, ఎవరు ఎవరు ఆ వ్యక్తి ఎవరు? ఎవరు నా రా నా రాజ్యంలో అలాంటి వ్యక్తి ఎవడున్నాడు? నా రాజ్యంలో అలాంటి దౌర్భాగ్యుడు ఎవరున్నాడు చెప్పు అని చెప్పి దావీదు చాలా ఫైర్ అయిపోతున్నాడు అండి. చాలా కోపం వచ్చేసింది దావీదుకి. వాడు కనికరమ లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లని ఇవ్వనని నాతానుతో అని నేను. వెంటనే ఆయన కనికరం లేదు అసలు. వందల వేల గొర్రెలు ఉన్నా సరే ఎందులో నుంచి ఒకటి కూడా ముట్టుకోకుండా ఆ పేదోడి దగ్గరికి వెళ్ళిపోయి ఆ గొర్రెని తీసుకొచ్చి దాన్ని కోసేసి వచ్చినటువంటి చుట్టానికి మర్యాద చేసేసాడా? అంత దుర్మార్గుడు ఆ వ్యక్తి, అంత నీచుడు ఆ వ్యక్తి. అందుకు అతనికి శిక్ష ఏంటంటే మరణం ప్లస్ నాలుగు, ఒక గొర్రెని తీసుకున్నాడు కనుక నాలుగు గొర్రెలు ఇచ్చేయాలి, ప్రతిగా ఇచ్చేయాలి, ప్రతిగా ఇచ్చేయాలి అని చెప్పాడండి. ఏడవ వచనం, ఎప్పుడైతే ఎంత ఫైర్ అయిపోయి, ఎంత బీపీ తెచ్చేసుకొని, ఎంత కోప్పడిపోయి అంత ఫైర్ అయిపోయి చెప్పాడో అప్పుడు నాతాను ప్రవక్త ఏమన్నాడో తెలుసా? ఏడవ వచనంలో నాతాను దావీదును చూచి, ఆ దావీదు మరీ అంత ఎక్కువైపోకు నువ్వు, మరీ అంత బీపీ తెచ్చేసుకోకు నువ్వు, ఆ మనుష్యుడివి నీవే. చూసారండి, ఆ మనుష్యుడివి నీవే. అంటే దేవుని ప్రవక్త అంటే రాజుకు కానీ, లేకపోతే ధనవంతుడికి కానీ, లేకపోతే గొప్ప గొప్ప వాళ్ళకి కానీ భయపడే ప్రసక్తి ఉండదండి. దేవుడు ఏది చెప్పమంటే అది చెప్పేయటమే. అవతల వ్యక్తి చంపుతాడా, లేకపోతే అవతల వ్యక్తి ఏం చేస్తాడా, అవతల వ్యక్తి రాజా మంత్ర ఎవరైనా అనవసరం అండి. దేవుడు చెప్పమంటే చెప్పారంతే. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నీవు అనుకుని యెడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. దావీదు ఒకప్పుడు గొర్రెలు కాసేవాడు అండి. అడవిలో గొర్రెలు కాసేవాడు. దావీదు అంటే ఎవరికి తెలియదండి. దావీదు అంటే ఎవరికి తెలియదు, ఎక్కడో అడవిలో గొర్రెలు కాసుకుండేవాడు. అతని అన్నదమ్ముల కోసం ఊర్లో వాళ్ళకి తెలుసు, పట్టణస్తులకు తెలుసు, ఎందుకంటే వాళ్ళ సైనికులు, సౌలు రాజు దగ్గర పనిచేస్తున్న సైనికులు వారందరూ కూడా. కానీ దావీదు అంటే ఎవరికి పరిచయం లేదు, పెద్దగా పరిచయం లేదు. ఎందుకంటే అతని పని ఏంటంటే అడవిలో గొర్రెలు కాసుకోవడమే. కానీ దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుష్యుడు గనుక గొర్రెలు కాసినటువంటి దావీదుని సింహాసనం మీద దేవుడు కూర్చుండబెట్టాడు. కూర్చుండబెట్టాడంటే రాజుగా చేశాడు, పట్టాభిషేకం చేశాడు నేను రాజుగా. సౌలు చేతిలో ఉన్నటువంటి జనులందరినీ నీకు అప్పగించాను, ఇశ్రాయేలు వారిని యూదా వారిని అందరినీ కూడా నీకు అప్పగించాను. ఇది చాలదని నువ్వు అనుకుంటే ఇదిగో ఇంకా బోల్డ్ అంతమంది నీకు జనాలను ఇద్దును అంటున్నాడండి దావీదు. దావీదుతో నాతాను ప్రవక్త చెప్తున్నటువంటి దేవుడి ద్వారా దేవుడు పలికించినటువంటి మాటలండి. తొమ్మిదవ వచనంలో, నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్యగా అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి కదా. దావీదు దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చి, నువ్వు చేసిన పని ఏంటో తెలుసా దావీదు? ఇదిగో ఊరియా భార్య ఊరియా ఊరియాని ఏం చేసావు? అమ్మోనీయుల చేత నువ్వు చంపించేసావు. కానీ అమ్మోనీయుల చేత ఊరియాని చంపించడం అన్న సంగతి ఎవరికి తెలుసు అంటే దావీదుకి యోవాబుకి తప్ప ఇంకెవ్వరికి తెలియదండి. అవునా కదా? దావీదుకి దావీదు దగ్గర సైన్యాధిపతిగా ఉన్నటువంటి యోవాబుకి మాత్రమే తెలుసు. ఎందుకంటే దావీదు లెటర్ రాసి సైన్యాధిపతి అయినటువంటి యోవాబుకి పంపించాడు, ఇతను యుద్ధంలో ముందు పెట్టి చంపించేయండి అని చెప్పాడండి. వీరిద్దరికీ తెలుసు. ఎంతకీ దావీదు ఎందుకు చంపించాడన్న సంగతి దావీదుకు ఒక్కడికే తెలుసు. అర్థమైందండి? ఇతను చంపి యో ఊరియాని చంపించేయాలి, చంపించి మన సంగతి ఎవరికి తెలుసు? యోవాబుకి, సైన్యాధిపతి అయిన యోవాబుకి తెలుసు, దావీదుకి తెలుసు. కానీ ఎందుకు చంపించమన్నాడో మాత్రం యోవాబుకి తెలియదండి. ఎందుకు చంపించమన్నాడో తెలుసు, కానీ రాజాజ్ఞ చెప్పింది చేయాలంతే. ఇంకెదురు చెప్పడానికి, ఎదురు ప్రశ్నలు వేయడానికి, ఎదురు తిరగడానికి, ఎందుకయ్యా ఇలాంటి మంచి వ్యక్తిని చంపించమంటున్నావు అని అడగడానికి యోవాబుకి ధైర్యం చాలదు. అడగలేరు రాజుని. రాజు చెప్పిందే చేయవలసిందే, రాజాజ్ఞ శాసనం. కాబట్టి అసలు ఎందుకు చంపించాడన్న విషయం దావీదుకు ఒక్కడికే తెలుసండి. కానీ ఇప్పుడు ఎవరు చెప్తున్నారు అదే విషయాన్ని? దేవుడు చెప్తున్నాడండి. ఎవరి ద్వారా? తన ప్రవక్త అయిన నాతాను ద్వారా. అంటే జరిగిపోయిన ఎన్నో రోజుల కిందట జరిగిపోయినటువంటి ఆ సందర్భాన్ని దేవుడు నాతాను ప్రవక్తకు చూపించి, నాతాను ప్రవక్తకు దేవుడు చెప్పి, నాయన వెళ్ళి ఇదిగో దావీదు ఊరియాని చంపించేశాడు, నా మాటను తృణీకరించాడు, ఊరియా భార్యని దావీదు భార్యగా ఉండేటట్లు తెచ్చేసుకున్నాడు, దావీదు నా మాటను తృణీకరించాడు, పాపం చేశాడు, నువ్వు వెళ్ళి దావీదుతో చెప్పాలి, నువ్వు వెళ్ళి దావీదుని హెచ్చరించాలి, నువ్వు వెళ్ళి దావీదుతో మాట్లాడాలి. దావీదు మంచోడే, దావీదు భక్తిపరుడే, దావీదు యథార్థవంతుడే, దావీదు నా హృదయానుసారమైన మనిషే, కానీ ఈ సందర్భంలో మాత్రం నాకు నచ్చలేదు దావీదు. ఈ సందర్భంలో మాత్రం నా మాటను తృణీకరించాడు దావీదు. ఈ సందర్భంలో దావీదు వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా పాపం చేశాడు, కానీ కాబట్టి ఖచ్చితంగా నువ్వు వెళ్ళి చెప్పాలి అని నాతాను ప్రవక్తకి జరిగిపోయిన సంగతులన్నీ దేవుడు చెప్పేశాడండి. ఆ పదే వచనం, నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్య నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. దావీదు భక్తిపరుడు కదా, యథార్థవంతుడు కదా, ఏమంటే దేవుని కోసం ఎన్నో పాటలు రాశాడు కదా, దేవుని కోసం జీవించాడు కదా, దేవుడు ఊరుకోలేదండి. అర్థమైందండి? దేవుడు ఊరుకోలేదు. దేవుడి దృష్టిలో చిన్నవాడైనా పెద్దవాడైనా రాజైనా సరే ఈక్వల్. దేవుడి దృష్టిలో ఎవరండి? ఆయన తీర్పు ఎదుట, ఆయన శాసనం ఎదుట, ఆయన మాటలు ఎదుట, ఆయన వాక్యం ఎదుట ప్రతి ఒక్కరు కూడా ఈక్వల్ అండి. ఎవరికైనా ఒకటే తీర్పు. నువ్వు చిన్నవాడివైనా ఒకటే తీర్పు, నువ్వు పెద్దవాడివైనా ఒకటే తీర్పు, ఎవరికైనా ఈక్వల్ తీర్పిస్తాడండి దేవుడు. నువ్వు ఎక్కువ నువ్వు తక్కువ అని చోట మనుషులు అనుకోండి, మనుషులు ఏం చేస్తారు? ఎక్కువ, ఈ వ్యక్తి తక్కువ అని మనుషులు ధనాన్ని బట్టి లేకపోతే ఆస్తిపాస్తులను బట్టి వీటిని బట్టి టాలీ చేస్తారు. కానీ దేవుడు అవి ఏవి పట్టించుకోడండి. తప్పంటే తప్పే, ఆజ్ఞ అతిక్రమించాడంటే అతిక్రమించాడే. నువ్వు చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా సరే ఒకటే తీర్పు దేవుడి దృష్టిలో. దేవుడికి పక్షపాతం కానీ భేదాభిప్రాయాలు కానీ ఉండవు. దేవుడు దేవుడు పక్షపాతం ఉండదండి. ఆయన పక్షపాతం లేనటువంటి దేవుడు. ఎవరికైనా ఒకేలాగా తీర్పు తీర్చేస్తాడు ఆయన, ఎవరికైనా. చూడండి, దావీదునైనా దేవుడు ఎక్కువ గొప్పడని చెప్పలేదు, రాజుగా చేశాడు కదా, ఏదో మంచోడు దావీదు అనుకోలేదు. నీకు నీ కుటుంబానికి సదాకాలం యుద్ధం కలుగుతుంది అని చెప్పాడండి. ఇంకా చెప్తున్నాడు చూడండి పన్నెండు వచనంలో, పదకొండు వచనంలో, ఆ మాట నా మాట ఆలకించము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. ఏం చెప్తున్నాడండి? ఇదిగో సదాకాలం నీకు యుద్ధం జరుగుతుంది, ఎల్లప్పుడూ నీకు యుద్ధాలే.
పైగా ఇదిగో నేను నీ యెహోవానైనటువంటి నేను నీకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీ ఇంటి వారి మూలమనే నీకు అపాయము పుట్టింతును. నీ ఇంట్లో వాళ్ళే నిన్ను చంపేసే పరిస్థితి వస్తుంది, జాగ్రత్త దావీదు. నీ ఇంట్లో వాళ్ళే నీ మీదకి యుద్ధానికి వచ్చే పరిస్థితి వస్తుంది. నీ ఇంట్లో వాళ్ళే నిన్ను చంపడానికి రెడీ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది, జాగ్రత్త అని చెప్పాడండి. ఇంకా చూసినట్లయితే, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసివేసి నీ చేరువానికి అప్పగించెదను, పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యంగా చేసితివి కానీ ఇశ్రాయేలు అందరూ చూచుచుండగా పగటి యందే నేను దానిని చెప్పిన దాన్ని చెయ్యింతునని. ఇదిగో దావీదు రాత్రికాల సమయంలో చేసా కానీ నేను పగలే నీ భార్యను తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళకి అప్పగిస్తాను. ఆ పెయిన్ నీకు తెలియదు, ఆ బాధ నువ్వు కూడా అనుభవించాలి. ఎందుకంటే నిష్కారణంగా, కారణం లేకుండా అమాయకుడైనటువంటి వాడిని, మంచివాడైనటువంటి వాడిని, ఊరియాని, నీ దగ్గర సైనికుడిగా ఉన్నటువంటి అతని భార్యని నీ భార్యగా తెచ్చేసుకున్నావు. అతన్ని ఏం చేసావంటే కత్తితో చంపించేసావు. దావీదు రెండు తప్పులు చేశాడండి ఇక్కడ. ఒకటి ఒకటేం చేశాడు? అతను అతని భర్త ఆమె భర్తను ఏం చేశాడు? ఆమె బత్షెబ భర్తను ఏం చేశాడు? ఊరియా భర్తని ఊరియాని ఏం చేశాడు? ఊరియాని కత్తితో చంపించేశాడు. రెండోది, అతని భార్యని ఇతనికి భార్యగా ఉండేటట్లు చేసేసుకున్నాడు. రెండు రెండు విషయాల్లో ఒకటి నరహత్య చేశాడు, రెండోది వ్యభిచరించాడు. ఈ రెండు విషయాలు కూడా దావీదు తప్పు చేశాడు కనుక దేవుడు ఊరుకోలేదండి. నేను పాపము చేసి తిని. ఏం చేశాడండి దావీదు? నేను పాపం చేశాను. నిజమేనయ్యా, నిజమే, నేను పాపం చేశాను. ఊరియాని నేనే కత్తితో చంపించేశాను. అతని భార్యని నాకే భార్యగా ఉండేటట్లు నేను తెచ్చేసుకున్నాను. నేను చేసిన తప్పే, నేను చేసింది పాపమే, నేను చేసింది దోషమే. దేవుడి దృష్టిలో నిజంగా నేను పాపం చేశాను, నేను చేసింది పాపమే, నేను పాపం చేశానని ఒప్పుకున్నాడు. దావీదులో ఉన్న హృదయం ఎలాంటిదో తెలుసండి? ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు, కప్పుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు దావీదు తిరిగి ప్రశ్నించడానికి చాయిస్ లేదు. ఇంకా ఏం జరిగిందో మొత్తం అంతా కూడా డీటెయిల్డ్గా దేవుడు నాతాను ప్రవక్తకు చెప్పినప్పుడు నాతాను ప్రవక్త తిన్నగా పట్టుకెళ్ళి దావీదుతో చెప్పాడు. ఇంకా మారు మాట్లాడడానికి ఇంకేం చాయిస్ లేదండి. కాబట్టి దేవుడు హెచ్చరించగానే, దేవుడు గద్దించగానే, దేవుడు బుద్ధి చెప్పగానే, దేవుడు మాట్లాడగానే దావీదు ఏం చేశాడో తెలుసా? అయ్యా నేను పాపం చేసింది నిజం ఒప్పుకున్నాడండి. ఒప్పుకున్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? తగ్గించుకున్నాడు. ఏం చేశాడు? తగ్గించుకున్నాడు, దీనుడైపోయాడు, దీనత్వాన్ని కలిగి ఉన్నాడు. ఆ సమయంలో ముందెలాగున్నాడు? ముందెలాగున్నాడు? కొన్ని వచనాలకు ముందు ఎలాగున్నాడు?
ఆ మనుష్యుడు మరణానికి పాత్రుడు. ఆ మనిషికి నాలుగింతలు మరలా తిరిగి ఇవ్వాలి గొర్రెలు, నాలుగు గొర్రెలు తిరిగి ఇవ్వాలి అన్నాడు. ఫైర్ అయిపోయాడు. ఆ మనుష్యుడు మరణానికి పాత్రుడు అంటే ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడో తెలుసా? అయ్యా నేను పాపం చేశాను. తగ్గించేసుకున్నాడండి, దీనుడైపోయాడు. మత్తయి రాసిన సువార్తలు ఇందాక మనం నేర్చుకున్న సందర్భంలో చూసినట్లయితే ఆత్మ విషయమై ఆత్మలో దీనత్వం కలిగినటువంటి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంటే తగ్గించుకోవటం అనేటువంటిది బయటికి కనిపించకూడదు, లోపల నుంచి పరివర్తన రావాలి, లోపల నుంచి పశ్చాత్తాపం రావాలి, లోపల నుంచి తగ్గింపు జీవితం నీలో రావాలి, ఆత్మలో తగ్గింపు రావాలి, బాహ్యంగా కాదు, మనుషులకు కనబడాలని కాదు. మనుషులు అబ్బా ఎంత తగ్గింపు అని మనుషుల ముందు నటించేది తగ్గింపు కాదండి, లోపల కనిపించాలి, దేవుడికి కనిపించాలి నీలో తగ్గింపు. నీలో తగ్గింపు, నీలో దీనత్వం మనుషులకు కనిపించేది కా కనిపించేదిగా ఉండకూడదు, దేవుడికి కనిపించేదిగా ఉండాలి. ఇప్పుడు దావీదు తనను తను ఏం చేసుకున్నాడు అంటే తగ్గించేసుకున్నాడు. అయ్యా నేను పాపం చేసింది నిజమైన ఒప్పుకున్నాడు, దీనుడిగా మారిపోయాడు, తగ్గించుకున్నాడండి. దావీదులో ఉన్న మనసును మీరు చూడండి, దావీదులో ఉన్న హృదయాన్ని మీరు చూడండి. దావీదు తన ఆత్మలో ఏం చేశాడంటే తనను తను తగ్గించేసుకున్నాడు. తగ్గించుకున్నాడు, నేను పాపం చేసింది నిజమైన ఒప్పుకున్నాడండి దేవుడి ముందు. ఎవడైనా తన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఏం పొందుకుంటాడు? కనికరం. ఏం పొందుకుంటాడండి? కనికరం. ప్రార్థన చేయడానికి ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళారట. వారిలో ఒకడు సుంకరి, ఒకడు పరిసయ్యుడు. ఈ పరిసయ్యుడు నిలబడి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే తనలో తాను, ప్రభువా దొంగల వలె, వ్యభిచారుల వలె, లోకంలో ఇతరుల మనుషుల వలె, ఆఖరికి సుంకర వలె ఉండనందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతటిలో దశంభాగం నీకు ఇస్తున్నాను అని నేను నీతిగా జీవిస్తున్నానని తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, బయటికి కాదు, లోపల తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు, ఆత్మలో ప్రార్థన చేసుకుంటున్నాడు. అదే అదే సిచ్యువేషన్లో ఇక కాస్త దూరంలో ఇంకో వ్యక్తి కూడా ప్రార్థన చేస్తున్నాడు. అతని పేరు ఏం పేరంటే అతని అతడు సుంకరి. అతను ఎవరు? సుంకరి. కాబట్టి ఈ సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఆకాశం తట్టు కూడా కనులెత్తడానికి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుని గుండెను బాదుకుంటూ, దేవా పాపినైన నన్ను కరుణించు. అప్పుడు దేవుడు ఎవరిని నీతిమంతులుగా చేశాడో తెలుసా? ఎవరిని నీతిమంతులుగా మార్చాడో తెలుసా? ఇదిగో సుంకరిని మార్చాడు. ఎందుకు అంటే దీనత్వం అనేటువంటిది లోపల నుంచి కనిపించాలి దేవుడికి. యువతల వ్యక్తి కూడా లోపలే ప్రార్థన చేస్తున్నాడు తనలో తాను, కానీ లోపల ఏమి లేదు, దీనత్వం లేదు, గర్వం ఉంది లోపల. ఇతర మనుషుల వల్ల నేను జీవించట్లేదు, భక్తిగా జీవిస్తున్నాను, యథార్థంగా జీవిస్తున్నాను, నేనే నీతిమంతుడిని, నేనే నీకు అన్ని పనులు చేస్తున్నాను ప్రభువా, దశంభాగం ఇస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, అన్ని నీ కార్యక్రమాలు పాలు పంపులు పొందుకుంటున్నానని గొప్పలు చెప్పుకుంటున్నాడండి. దీనత్వం లేదు. కానీ సుంకర దూరంగా ఉండి దేవుని వైపు చూడడానికి కూడా, కన్నులెత్తి చూడడానికి కూడా ధైర్యం చాలక గుండెలు బాదుకుంటూ లోపలే ప్రార్థన చేస్తున్నాడు, దేవా పాపినైనా నన్ను కరుణించు, నేను పాపిని ప్రభువా.
నేను పాపం చేసిన వాడిని, నేను దోషిని, నేను పాపిని అని తనలో తను తగ్గించేసుకున్నాడండి. తనలో తను తగ్గించేసుకున్నాడు. తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అనే సందర్భం అక్కడ ఉంటుందండి. ఆత్మలో దీనత్వం వచ్చింది, ఆ వ్యక్తికి దీనత్వం వచ్చింది. నీవు దేవుని ముందు ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు దేవుని ముందు మోకరించినప్పుడు, మోకరించడం అనేటువంటిది బయటికి సంబంధించినటువంటి ఒక తగ్గింపు. కానీ నిజమైన తగ్గింపు నీలో ఎక్కడ కలగాలంటే నీ లోపల ఆత్మలో కలగాలి. ఆత్మలో తగ్గింపు రావాలి, ఆత్మలో ఒప్పుకోలు రావాలి నీలో. ఆత్మలో నేను నువ్వు తగ్గించుకోవాలి. ఆత్మలో దేవుని ముందు నీ అపరాధాన్ని ఒప్పుకోవాలి. ఆత్మలో దేవుని ముందు నీ పాపాన్ని ఒప్పుకోవాలి. ఆత్మలో దేవుని ముందు నీ దోషాన్ని ఒప్పుకోవాలి. ఆత్మలో దేవుని ముందు నువ్వు చేసిన ప్రతి అతిక్రమాన్ని దేవుని ముందు ఏం చేయాలంటే ఒప్పుకుంటేనే నువ్వు తగ్గించుకునే వ్యక్తివి, నువ్వు దీనుడివి. ఎప్పుడు దీనుడిగా మార్చబడతావు, ఎప్పుడు దీనుడిగా నువ్వు చేయబడతావంటే నీలో నీలో తగ్గింపు రావాలి, తగ్గింపు రావాలి. ఇప్పుడు ఈ నాతాను ప్రవక్త దావీదుతో ఆ విషయం అంతా కూడా జరిగిన సందర్భం అంతా కూడా అమ్మోనీయుల చేతిలో అతను చంపించేసావు, ఇదంతా కూడా చేసావు అన్నటువంటి విషయం చెప్పిన తర్వాత దావీదు ఏమని చేశాడో తెలుసా? నేను పాపము చేసింది నేను ఒప్పుకున్నాడండి, తగ్గించుకున్నాడు. సుంకర కూడా దేవా పాపినైనా నన్ను కరుణించు ఒప్పుకున్నాడండి. తగ్గింపు లోపల నుంచి రావాలి. దేవుడి దేవుడు చూసేది బయట రూపం కాదు, బయట తగ్గింపు కాదు, ఆయన అంతరంగాన్ని చూస్తాడు. అంతరంగంలో తగ్గింపు ఉందా? అంతరంగంలో దీనత్వం ఉందా? అంతరంగంలో తగ్గించుకునే జీవితం ఉందా? వాక్యానికి భయపడే జీవితం ఉందా? వాక్యానికి లోబడే జీవితం ఉందా? లేదా బయటికి పెదవుల పెదవుల ద్వారా మాత్రమే భయపడుతున్నాడా? బయటికే దేవుడు అంటే భయం ఉందా? బయటికే దేవుడు అంటే భక్తి ఉన్నట్టు నటిస్తున్నాడా? లేదా బయటికే దేవుడు అంటే గౌరవం ఉన్నట్టు నటిస్తున్నాడా? నటిస్తుందా? లోపల లోపల అసలు దేవుడికి చోట్లేదు. ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని దేవుడు ఎందుకు చెప్పాడంటే లోపల తగ్గింపు జీవితం లేదండి. లోపల దేవుని మాటలకి లోబడే జీవితం లేదు. బయటికి తగ్గింపు జీవితం ఉంటే దేవుడికి పనికిరాదండి. దీనుడిగా ఉంటే పనికిరాదండి. లోపల నుంచి నేను నిన్ను నిన్ను చూశాడంటే దేవుడు నువ్వు అందంగా ఉన్నావా, నువ్వు చదువుకున్నావా, నువ్వు ఎంత ఎత్తు ఉన్నావు, ఇవి చూడండి దేవుడు. నీ లోపల నీ హృదయం లేదా నీ ఆత్మ ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉంది లోపల, ఆయనంటే భయపడుతున్నావా లోపల, ఆయనంటే తగ్గించుకుంటున్నావా, ఆయన మాటలకు లోబడే జీవితం ఉందా, ఆయన మాటలకు భయపడే జీవితం ఉందా, ఆయన మాటలకు తగ్గించుకునే జీవితం ఉందా? ఇక్కడ దావీదులో ఉన్న గొప్ప జీవితం ఏడో తెలుసా? ఎప్పుడూ దేవుని మీద ఆధారపడే వ్యక్తి దావీదు, ఎప్పుడూ దేవుని యందు విశ్వాసం ఉంచే వ్యక్తి దావీదు. తాను చేసినటువంటి పాపం పాప విషయంలో కూడా దేవుని ముందు ఏం చేసుకునే జీవితం ఉందో దావీదుకి? తగ్గించుకున్నాడండి, దీనుడైపోయాడు, దీనుడైపోయాడు. నీవు కూడా దేవుడి ముందు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రతి అపరాధాన్ని దేవుని ముందు నువ్వు తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెట్టాలి. నువ్వు కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు నువ్వు కూడా దేవుడి దృష్టిలో దీనుడిగా దీనురాలుగా కనిపించాలి. నీలో అది కనిపించాలి దేవుడికి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు, నీ మనసును చూస్తాడు, అసలు నువ్వు ఎలాగున్నావో చూస్తాడు. నువ్వు ప్రార్థన నువ్వేమనుకుంటున్నావు, ప్రభా ప్రార్థన చేస్తున్నాను అనుకుంటావంటే, కానీ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నీ లోపల తగ్గింపు ఉండాలి.
అక్కడ పరిసయ్యుడిది దేవుడు ఆలకించలేదు, పట్టించుకోలేదు. కానీ సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడండి. సుంకరిని ఆ సుంకరిని యాక్సెప్ట్ చేశాడు దేవుడు. కారణం ఏంటనంటే అతనిలో తగ్గింపు జీవితం ఉంది, దీనత్వం ఉంది అతనిలో, దీనత్వం ఉందండి అతనిలో, దీనుడిగా ఉన్నాడు. దేవుడు దీనుణ్ణి ఇష్టపడతాడు, దీనత్వాన్ని ఇష్టపడతాడండి, తగ్గించుకునేవాడిని ఇష్టపడతాడండి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రితో సమానంగా ఉన్నటువంటి భాగ్యాన్ని వదిలేసుకొని తనను తాను తగ్గించుకొని రిక్తునిగా మారిపోయి ఈ భూమి మీదకి వచ్చి మనుషుని స్వరూపాన్ని ధరించి, దాసుని స్వరూపాన్ని ధరించి, మానవ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని శిలువ మరణం పొందినంతగా తనను తాను యేసుక్రీస్తు ఏం చేసుకున్నారో తెలుసా? తగ్గించుకున్నాడు. దేవదూతలు ఆశ్చర్యపోతున్నారు, పరలోకంలో ఉన్న పెద్దలు ఆశ్చర్యపోతున్నారు, అందరూ ఆశ్చర్యపోతున్నారు. ప్రధానమంతులు, ఏంటి యేసుక్రీస్తా దేవుని కుమారుడు, దేవుని కుమారుడు ఇలాగా, దేవుని కుమారుడు ఎంత తగ్గింప, ఎంత తగ్గింప అని అందరూ ఆశ్చర్యపో పడే అంతగా యేసుక్రీస్తు తగ్గించుకున్నాడు. సిలువను ఎక్కాడు ఆయన. కింద ఉన్నటువంటి వారు అంటున్నాను, దేవుని కుమారుడు అయితే కిందకి దిగిరా, అప్పుడు నీ అందు మేము మీ విశ్వాసం ఉంచుతాం, అప్పుడు మేము నీవు నమ్ము మేము నిన్ను నమ్ముతామంటే తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడండి. తగ్గించుకున్నాడండి యేసుక్రీస్తు. అలా తగ్గించుకోబట్టే యేసుక్రీస్తు ఎంతగా హెచ్చించబడ్డాడో, తండ్రి అయిన దేవుడు ఎంతగా హెచ్చించాడో తెలుసా? ఆయన ముందు ప్రతి మోకాలు కూడా మోకరించేటట్లుగా, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకున్నట్లుగా అన్ని నామముల కన్నా పై నామం యేసుక్రీస్తుకి ఇవ్వబడింది. నేను పాపం చేశానని ఒప్పుకున్నాడంటే లోపల నుంచి తగ్గింపు వచ్చింది దావీదుకి, లోపల నుంచి దీనత్వం వచ్చింది దావీదుకి. అలాంటి తగ్గింపు, అలాంటి దీనత్వం ప్రతి ఒక్కరు కలిగి ఉంటేనే, ఇదిగో నువ్వు తగ్గించుకుంటేనే దేవుడు నిన్ను ఇష్టపడతాడు, నీ ప్రార్థన వింటాడు, నిన్ను పరలోకానికి దేవుడు తీసుకెళ్తాడు.